ఇరవై ఏడో తారీఖున అంటే కార్ కరెంట్ ఛార్జీలు పెంపు వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రజలకి తెలియాలనే ఉద్దేశంతో రేపు ఇరవై ఏడవ తారీఖున రాష్ట్రం మొత్తం కూడా ప్రతి ఒక్క కరెంట్ ఆఫీస్ ముందు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశారు జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఒకటే ఏంటంటే ప్రజలకి కష్టం ఉన్నప్పుడు మన తోడు ఉండాలి వాళ్ళకి ఇబ్బంది ఉన్నప్పుడు మనం వాళ్ళ ముందు నుంచోవాలి అని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు మరి ఈ కార్యక్రమం గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అందరితో చర్చించి పోస్టర్ ఆవిష్కరణ చేసి ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాలి అని చెప్పే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్య ప్రజల సమస్యని మా సమస్యగా ఎందుకంటే ప్రతిపక్షంలో మేము లేకపోయినా కూడా నలభై శాతం ఓట్ షేర్ ఉంది కాబట్టి మా వాయిస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఈజ్ నాట్ లెస్ లెస్ ఉంటుంది ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉన్న వైయస్ఆర్ సిపి ఖచ్చితంగా సీట్లు పదకొండు సీట్లకే పరిమితమైనా కూడా మేము మాట్లాడే అవకాశం ప్రజలు మాకు ఇచ్చారు ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా రాష్ట్ర రాష్ట్రాల విషయాన్ని కూడా మేము ఈ దేశ రాజకీయాల్లో ఖచ్చితంగా దీని ఒక మార్పు అనేది ఉంటది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన మార్పు ఎన్నడూ ఎవరు తీసుకొని రాలేదు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అబద్దపు హామీల వల్ల ప్రజలు ఎంత మంది ఇబ్బంది పడుతున్నారో చూస్తే ఈ ఆరు నెలల్లోనే వీళ్ళు వీళ్ళ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉందని చెప్పి చూపించారు ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ప్రజలు ఇబ్బంది పడతారు ప్రజలు ఇబ్బంది పట్టినప్పుడల్లా మేము బయటకు వచ్చి మేము కచ్చితంగా దీని గురించి వాయిస్ ఇస్తాము వాయిస్ ఇచ్చినప్పుడు ఏ ఈ వాయిస్ ఇవ్వడం వల్ల వాళ్ళు మారతారా అనేది కాదు వాళ్ళు మారకుండా చేసే నెక్స్ట్ స్టెప్ అయినా కూడా ఆచితూచి అయ్యో మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు అని చెప్పే ఉద్దేశంతో అయినా కూడా వాళ్ళు అక్కడికైనా చేసే వేరే వేరే కార్యక్రమం అయినా కానీ లేకపోతే ఏదైనా సంక్షేమ పథకాలు కానీ ఏదైనా కూడా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటది కాబట్టి మేము ఖచ్చితంగా గొంతెక్కుతాము అలాగే వైఎస్ఆర్ సిపి తరఫు నుంచి ప్రతి ఒక్కరిని కోరుకునేది ఒకటే మీరందరూ కూడా మాకు తోడిస్తే ఇంకా బలంగా ఉంటది ప్రజలందరూ తరలి రండి ఆ రోజు ఆ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా చేయండి ఆ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ చేస్తే ప్రజలు గెలిచినట్టు ప్రజా మరి ప్రజలు వాళ్ళకి వాళ్ళకి జరిగిన అన్యాయం గెలిచినట్టు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా రావాల్సిందిగా కోరుకుంటూ అలాగే ఇరవై ఏడో తారీఖున వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు నాయకులు కార్యకర్తలు అభిమానులు ప్రతి ఒక్కళ్ళు కూడా తరలి వచ్చి ఆ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేసి మన రిప్రజెంటేషన్ అనేది మరి గవర్నమెంట్కి ఇద్దాము దాని మీద రానున్న రోజుల్లో కూడా చర్యలు తీసుకుని ప్రజలకి మంచి చేసే విధంగా ఆలోచన చేస్తారని కోరుకుంటున్నాను